జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
మీ కుటుంబ ఆరోగ్య రక్ష.
కడారి రాకేష్.
ఎవరి తరపున?
శ్రీకాంత్.
శ్రీకాంత్.
మెయిన్ వ్యక్తి ఎవరు?
సాగర్.
శ్రీకాంత్. శ్రీకాంత్, మళ్ళీ శ్రీకాంత్.
మీ మమ్మీతో మాట్లాడినా ఇప్పుడు? ఏమన్నది మాట్లాడితే?
మంచిగా చదువుకోండి, తినుడు, అవ్వ దగ్గర ఉండాలి, నానమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి.
ఎందుకు చేసినావు, ఎందుకు ఇట్లా చేయించినావు అని అడిగితే ఏమన్నది?
ఏమని ఏడుస్తుంది.
మండల్ బిక్నూర్, గ్రామం మల్లుపల్లి. మా సోదరుడైనటువంటి నారాయణ, వారి భార్య మాలే లక్ష్మి, వీరు బీజేపీలో పనిచేస్తూ ఉండగా రాకేష్ అనే బీజేపీ వ్యక్తి ఇద్దరికి పరిచయం ఏర్పడి ఎఫ్ఐఆర్ పెట్టుకొని మా నారాయణ తమ్ముడిని అతి కీరకంగా ఘోరంగా నరికి చంపి మూటగట్టి చెట్ల పొదల్లో డంపింగ్ యార్డ్లో పడేసింది. పోతూ మళ్ళీ మా తమ్ముడు బీరు కోసం పోయిండని చెప్పేసి ఇంకో డ్రామా ఆడి పోలీస్ స్టేషన్లో వేరే ఫిర్యాదు ఇచ్చి మా తమ్ముడే చనిపోయినట్టుగా సృష్టించి మా తమ్ముని నరికి చంపించి ఘోరానికి పాల్పడ్డ మాలలక్ష్మికి శిక్ష పడాలని కోరుతూ గవర్నమెంట్ కానీ, ఈ కేసు వాళ్ళు కానీ, ఎస్ఐ గారు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మా మామయ్య చనిపోయిన పర్సను, నేను అతని మేనల్లుడిని. మాకు ఏ రోజైతే మాకు ఇన్సిడెంట్స్ జరిగింది శుక్రవారం రోజు, ఆ రోజు మా అమ్మమ్మ ఇక్కడైతే మా మామయ్య పనిచేస్తుండే అక్కడ నుంచి బయలుదేరి ఆ విలేజ్కి వచ్చి, ఆ విలేజ్ నుంచి ఆ రోజు మా అత్తమ్మ ఇక్కడే రెడ్డి ఖానాపూర్ అనే విలేజ్లో అక్కడ మా మామయ్య పనిచేస్తున్న ఏరియాకి వచ్చి ఆ రోజు మధ్యాహ్నం తర్వాత ఇక్కడ 3:30 4 గంటల సమయంలో ఇక్కడనే స్పెండ్ చేసి 7:30 సమయంలో వాళ్ళు ఎవరో కారులో వచ్చి, కారు ఎర్టిగా కారు, ఆ కారులో వచ్చి వాళ్ళ ఇన్సిడెంట్ ఎంతమంది వచ్చారు ఏంది ఆ రోజు మాకు తెలియదు. దీని తర్వాత 10-14 నిమిషాల తర్వాత అక్కడ నుంచి కారు మళ్ళీ ఇన్నో అవుట్ అయింది. అక్కడ నుండి సీసీ కెమెరా మొత్తం అక్కడ పలగొట్టేశారు. దాని తర్వాత ఏం జరగనట్టుగా ఆమె మాకు కాల్ చేసి, మీ మామయ్య ఎక్కడికి వెళ్ళాడు ఏమో తెలీదు, రాత్రి నుంచి మేము టెన్షన్ పడుతున్నాము అని మాకు ఆ రోజు నైట్ కూడా ఇన్ఫార్మ్ చేయకుండా తెల్లారి మాకు 8:12 అట్లా మాకు కాల్ చేసి ఇన్సిడెంట్ జరిగిందని మాతో డిస్కషన్ చేసింది. దీని తర్వాత మేము ఆమె ఇదంతా చేసిన తర్వాత కూడా మేము ఆమెను తీసుకొని ఇక్కడ హత్నూర పోలీస్ స్టేషన్లో మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత కూడా 2 డేస్ మాత్రం టార్చర్ చేసింది. ఇంత టార్చర్ మేము మాట్లాడి చేసిన తర్వాత కూడా ఏమి మాకు ఇంత ఎవిడెన్స్ లేకుండా మాకు ఏం తెలీదు, నాకేం తెలీదు అనే మాట మాట్లాడింది. తర్వాత నెక్స్ట్ డే మాకు ఈ సమాచారం జరగడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.